YCP నేతల భూదాహానికి అడ్డు అదుపు లేకుండా పోయింది. గత 5 ఏళ్లలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రభుత్వ భూములు, చెరువులు, కుంటలను ఆక్రమించుకున్నారు. తాజాగా కాకినాడ జిల్లాలో దేవాలయానికి చెందిన భూమిని ఆక్రమించుకున్నారని ఆలయ కమిటీ సభ్యులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కాకినాడ గ్రామీణ మండలం గైగులపాడులోని విష్ణాలయానికి చెందిన 30 సెంట్ల భూమిని YCP నాయకులు ఆక్రమించారని ఆలయ కమిటీ సభ్యులు ఆరోపించారు. అక్రమార్కుల చెర నుంచి భూమిని విడిపించాలని సభ్యులు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. దీంతో తక్షణమే విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు జిల్లా కలెక్టర్. మాజీ మంత్రి కన్నబాబు అనుచరులు నడింపల్లి కిరణ్ కుమార్, రియల్టర్ రఘురాజ్, సరబాబు ఫోర్జరీ సంతకాలతో భూమిని కాజేశారని ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో అధికారులకు ఫిర్యాదు చేశారు. అక్రమార్కుల చెర నుంచి దేవుడి భూమిని విడిపించాలని సర్పవరం పోలీసులకు ఎన్నిసార్లు విన్నవించినా సమస్య పరిష్కారం కాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా వారిపై తగిన చర్యలు తీసుకుని దేవుడి భూమిని కాపాడాలని ఆలయ కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు.
కాకినాడ రూరల్ మండలం విష్ణాలయానికి తూరంగిలో 186/1 సర్వే నెంబర్లో, అది కొత్త సర్వే నెంబరు, 177/A అనేది పాత సర్వే నెంబర్. ఆ నెంబర్లో కుందూరు సుబ్బారావు అనే దాత 30 సెంట్లు భూమి ధూపదీప నైవేద్యాల కొరకు దానంగా ఇవ్వడం జరిగింది. మండల సర్వేయర్ వచ్చి సర్వే చేసి దాన్ని ధృవీకరించి మీ భూమి ఇదే అని మనకు నిర్ధారించి మండల సర్వేయరు పాస్బుక్లు, టైటిల్ డీడు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. రీసెంట్గా ఈ దానికి ఆనుకుని 2 ఎకరాలు ఒక దంగేటి వీరన్న అనే ఒక రైతుది, అతనే మా భూమి పండించేవాడు. కానీ ఆ 2 ఎకరాలనే డెవలప్మెంట్ తీసుకున్నటువంటి సర్బాబు, రఘురాజు అనే ఇద్దరు వ్యక్తులు ఆ భూమి కూడా మాకు ఈ 30 సెంట్లు కూడా మా దాంట్లో కలుస్తుంది, మాకు ఇవ్వండి అని చెప్పి మా ఊరికి రావడం, దేవాలయంలో కూర్చుని మాట్లాడడం జరిగింది.
ఈ యొక్క గైగోలుపాడు గ్రామ వాస్తవ్యంలో నేను కమిటీ సెక్రటరీని విష్ణాలయం దేవాలయానికి. మా యొక్క భూమి 1934 కుందూరు సుబ్బారావు గారు మాకు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము పొజిషన్లో ఉన్నాము. ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్లు అక్కడ ఎంటర్ అయ్యి ఒక ఇంతకుముందు ఉన్నటువంటి మంత్రి గారి యొక్క కన్నబాబు గారి యొక్క అనుచరులు ఆ భూమిని కబ్జా చేసి ఇది మాదని చెప్పి ఆక్రమించుకుని మా యొక్క ఆ 2 ఎకరాలు కొనుక్కుని అక్కడ ఆ 2 ఎకరాలతో పాటు మా యొక్క 30 సెంట్లు కూడా కలిపేసేసుకుని వాళ్ళు కూడా అప్రూవల్ తీసుకోవడం జరిగింది. ఈ యొక్క గైగోలుపాడు గ్రామ.